పార్ట్ 7. రేణుక నిర్జీవ ప్రతిమలా గోడకు చెరబడి కూర్చున్నది. చేతిలోని ఉత్తరం గాలికి రెపరెపలాడింది. ఆమె కళ్ళు గాజుగోళీల్లా కళావిహీనంగా ఉన్నాయి. ఆ చూపుల్లో జీవం లేదు. ఆ ముఖంలో చైతన్యం లేదు. అక్క, అమ్మ మళ్ళీ ఏడుస్తుంది, చిన్న చెల్లెలు సరళ ఏడుస్తూ చెప్పింది. రేణుక చెవులకు వినిపించలేదు. అక్క, అక్క. రేణుక భుజం మీద చెయ్యి వేసింది. ఊపింది 5 ఏళ్ల సరళ. రేణుక కదిలింది. చూపులు తిప్పి చూసింది. అక్క, అక్క. అక్కను గట్టిగా కుదిపింది సరళ. అక్క సరిగ్గా పలక్కపోయేసరికి బావురుమన్నది. రేణుక ఈ లోకంలో వచ్చింది. గాబరాగా చెల్లెల్ని ఒళ్ళోకి తీసుకుంది. ఏడవకమ్మా, అమ్మ ఏడుస్తుంది, నాకేమో ఆకలిస్తుంది. చిన్నక్క ఎక్కడా? బయట చెమ్మచెక్క ఆడుకుంటుంది. పద, నీకు అన్నం పెడతాను. చేతిలో ఉన్న ఉత్తరాన్ని మడిచి బీరువాలో బట్టల క్రిందగా పెట్టింది. సరళకు చిన్న తమ్ముడు చంద్రానికి భోజనం పెట్టి నిద్రపుచ్చింది. వాళ్లకు కూడా భోజనాలు పెట్టి చదువుకోమని పురమాయించింది. తల్లి దగ్గరకు వచ్చింది. తల్లి గదిలో ఓ మూల చాప మీద ముడుచుకుని పడుకొని ఉన్నది. కొంతసేపు అలా పడుకున్న తల్లిని చూస్తూ నిల్చున్నది. అమ్మా, ఈ 20 రోజుల్లో ఎంత చిక్కిపోయింది. ఒక మనిషిలో 20 రోజుల్లో ఇంత మార్పు వస్తుందని తన ఊహకు కూడా అందని విషయం. 10 ఏళ్ల వయసు ఒక్కసారిగా మీందపడినట్టు అయింది. అమ్మ తల్లి పక్కన కూర్చొని మింద చెయ్యి వేసింది. తల్లి సుందరమ్మ కళ్ళు తుడుచుకొని లేచి కూర్చుంది. అమ్మ, నువ్వు ఇలా 24 గంటలు ఏడుస్తూ ఉంటే ఎలా? ఎంత చిక్కిపోయావో తెలుసా? నాన్న పోయారు, నువ్వు కూడా మాకు లేకపోతే మేమేమైపోవాలి? గద్గద కంఠంతో అన్నది రేణుక. ఏం చెయ్యను తల్లి, గుండెను ఎంత రాయి చేసుకుందామన్నా నా వల్ల కావటం లేదు. ఇటువంటి రోజు చూడాల్సి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. మిమ్మల్ని అందరినీ ఏం చెయ్యను, ఎట్లా ఒడ్డుకు చేర్చగలనో ఏమో. ఆ విషయంలో నువ్వు బెంగపడకమ్మా. ఇంకా ఒక్క సంవత్సరం ఓపిక పట్టు. నాకు డిగ్రీ వచ్చేస్తుంది. ఇంటి భారం తీసుకుంటాను. నువ్వా? అవునమ్మా, నాన్నకు మాటిచ్చాను. చెల్లెళ్ళని తమ్ముళ్లను చదివించి పెళ్ళిళ్ళు చేసే బాధ్యత నాది. నువ్వు ఆడపిల్లవి. రేపు మీ ఆయనకు ఇంటి బరువును మీంద వేసుకోవడం ఇష్టం ఉండకపోవచ్చు. అలాంటి ఆశలు పెట్టుకోకూడదు తల్లి. రేణుక పెదవులపై విరిసిన పాలలాంటి చిరునవ్వు కనిపించింది. అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకమ్మా. ఎంతకాలం ఆడపిల్ల సంపాదన మీద బతకగలం? మరి ఆడపిల్లను మగపిల్లవాడిలా ఎందుకు చదివించారు? మగపిల్లల కంటే ఎక్కువగానే మీరు నన్ను పెంచారు. పెళ్ళి అయ్యేంతవరకే. పెళ్ళి అయ్యాక ఆడపిల్ల పరాయింటి పిల్ల అవుతుంది. నేను అసలు పెళ్ళే చేసుకోకపోతే? సుందరమ్మ కూతురు ముఖంలోకి విస్మయంగా చూచింది. ఏమిటమ్మా అలా చూస్తావు? ఆడపిల్ల పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటుందనేనా? అవన్నీ పాతకాలపు భావాలు. ఏం మగవాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిన వాళ్ళెందరూ లేరు?
మన శేఖర్ బావ ఏం చేశాడు? బ్రహ్మచారిగానే ఉంటూ ఆరుగురు తోబుట్టిన వాళ్లను ప్రయోజకుల్ని చేశాడు. అది వేరమ్మా, నువ్వు ఆడపిల్లవు. ఆడపిల్ల పెళ్లి లేకుండా ఎలా ఉంటుంది అన్న భావం ఆమె కంఠంలో దోఖ్యతమైంది. ఏం ఎందుకుండకూడదు? ఈ రోజుల్లో ఎందరూ అలాంటి వాళ్ళు లేరు. మా కోసం నీ జీవితాన్ని పాడు చేస్తాననుకుంటున్నావా తల్లి? ఆ గుంటూరు సంబంధం నీకు నచ్చితే ఆ అబ్బాయి కూడా డాక్టరు. నీ చదువు పూర్తి కాగానే ఆ మూడు ముళ్ళు వేయిస్తాను. మా పాట్లు ఏవో మేము పడతాం. అంతేకాని అమ్మా, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు? సంవత్సరం తర్వాత విషయం. ఇప్పుడే తొందరపడి ఆ గుంటూరు వాళ్లతో ఏమీ మాట్లాడకు. వాళ్ళు తొందర పెడితే మా అమ్మాయి ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోదని చెప్పు. 25 ఏళ్లు పైనే పడుతుంటే ఇంకెప్పుడు చేసుకుంటావే? అమ్మా, నీకు ఇదే చెప్తున్నాను. ఇంకా నా పెళ్లి గురించి ఆలోచించడం మానేయ్. భోజనానికి రామ్మా. నాకు ఆకలిగా లేదు. నువ్వు తినమ్మా. నువ్వు రాకుండా నేను మాత్రం ఎలా తింటానమ్మా? సుందరమ్మ లేచింది. రేణుక వంటగదిలోకి ఆలోచిస్తూ యాంత్రికంగా నడిచింది. తల్లి కూతుళ్ళు భోజనం అయిందనిపించి లేచారు. ఎవ్వరికీ తినాలని లేదు. ఒకరి కోసం మరొకరు కూర్చున్నారు. సుందరమ్మ వెళ్ళి మళ్ళీ చాప మీద పడుకుంది. రేణుక డైనింగ్ టేబుల్ ముందు నుంచి లేచి వెళ్ళి బీరువా తెరిచింది. బట్టల కింద నుంచి ఉత్తరం బయటికి తీసింది. మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కుర్చీలో కూర్చుంది. ఉత్తరం మరోసారి చదవసాగింది. ప్రియమైన రేణు, మీ నాన్నగారు పోయారని తెలిసింది. చాలా బాధగా ఉన్నది. ఆ విషయం నాకు గౌతమ్ చెప్పాడు. నీకు నా సానుభూతి ఎలా తెలపాలో కూడా తెలియడం లేదు. అసలే బాధలో ఉన్న నిన్ను నా ఈ ఉత్తరం మరీ బాధిస్తుందని తెలుసు. అయినా రాయక తప్పలేదు. నీకు చెప్పుకుంటే గాని నా ఆత్మకు శాంతి ఉండదు. ఇప్పుడు చెప్పకపోతే మరింకెప్పుడు చెప్పలేను. అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. చేతనైతే నన్ను క్షమించు. నీ మనసు నాకు తెలుసు. నువ్వు క్షమిస్తావని కూడా నాకు తెలుసు. రేణు, నేను వెళ్ళిపోతున్నానే. చాలా దూరం వెళ్ళిపోతున్నాను. నన్ను ఎవరూ అందుకోలేనంత దూరం వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? రాత్రి 11 గంటలు దాటింది. పరీక్షలకు కూడా 10 తర్వాత నేను మేలుకువతో ఉన్నట్టుగా నాకు గుర్తులేదు. పిలిస్తే పలికే నిద్ర నాకు దూరమైంది. 2 రోజులైంది నేను నిద్రపోయి అంటే ఎవ్వరూ నమ్మరు. కష్టం అంటే ఏమిటో తెలియకుండా పూల పాన్పు మీద పెరిగాను. కానీ దాదాపు సంవత్సరం నుంచి నా మనసులో ఒక విషయం తుమ్మముళ్ళులా గుచ్చుకుంటూనే ఉన్నది. అది సహజంగా ఈ వయసులో ఉండే ప్రేమ వ్యవహారమని నీకు వేరే చెప్పనక్కర్లేదు. అది మరి ఎవరితోనూ అయితే నాకు ఏ బాధ లేదు. నువ్వు వట్టి అమాయకురాలివి. నీకు అసలు విషయం ఏనాడో చెప్పాల్సింది. అలా చెప్పకపోవడం వల్లనే ఇంత అనర్థానికి దారితీసింది. నీ మనసు నాకు తెలుసు. నేను ప్రేమిస్తున్న వ్యక్తిని, నన్ను ప్రేమిస్తున్న వ్యక్తిని నువ్వు ప్రేమించి అడ్డుగోడగా నిలబడేదానివి కూడా కాదని నాకు తెలుసు. రేణు, అసలు ఈ మగవాళ్లను నమ్మకూడదే. ముఖ్యంగా మునిముచ్చులా ఉండేవాళ్లను అస్సలు నమ్మకూడదు. గౌతమ్ అంటే నీకు ఇష్టమని నాకు తెలుసు. కానీ మీ పరిచయం ఇంత దూరం వస్తుందని అనుకోలేదు. అందుకే నిన్ను ముందుగా హెచ్చరించలేదు. గౌతమ్ నేను 2 ఏళ్లుగా కలిసిమెలిసి తిరుగుతున్నాం. దొంగచాటుగా జరుగుతుంది ఈ వ్యవహారం ఇంతకాలం. తన హౌస్ సర్జన్ పూర్తి అయ్యేంతవరకు మా ఈ ప్రేమ వ్యవహారాన్ని రహస్యంగా ఉంచమని గౌతమ్ సలహా ఇచ్చాడు. ఇంత తాడు బొంగరం లేనివాడితో తిరుగుతున్నట్టు తెలిస్తే మా డాడీ కాలేజీ కూడా మాన్పించి వెంటనే ఓ మిలీనియర్తో నా పెళ్లి జరిపించేస్తాడని నా భయం. అందుకే రహస్యంగా అతి జాగ్రత్తగా ఎవ్వరికీ అనుమానం కూడా రాకుండా అతి మేలుకువతో ప్రవర్తిస్తూ వచ్చాను. గౌతమ్ని మనీ దగ్గర చాలా చులకనగా మాట్లాడేదాన్ని. ఎందుకో తెలుసా? నువ్వు నాకంటే అందంగా ఉంటావు. నీకు అతనంటే ఇష్టమని తెలుసు. నీ ఆకర్షణలో పడతాడనే భయం కొద్దీ అలా మాట్లాడేదాన్ని. నీ మనసు విరిచాలని ప్రయత్నించేదాన్ని. అదే నా దుర్గతికి కారణమైంది. అసలు విషయం మనసు విప్పి నీకు చెప్పాల్సింది. కానీ చెప్పలేకపోయాను. నేను భయపడిందే జరిగింది. మీ ఇద్దరూ కలిసి తిరుగుతున్నట్లు నాకు చాలా ఆలస్యంగా తెలిసింది. గౌతమ్ని అడిగితే అంతా అబద్ధమని చెప్పాడు. నేను అతన్ని గుడ్డిగా నమ్మాను. ఆడది అనాదిగా నమ్ముతూనే ఉన్నది, మోసపోతూనే ఉన్నది. అంతవరకు చదివి రేణుక ఇంక చదవలేను అన్నట్టు తల పట్టుకుని కూర్చుంది. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చదవసాగింది. రేణు, 4 రోజుల నుంచి నీకు ఈ విషయం రాయాలా వద్దా అని మదనపడి చివరికి నువ్వు కూడా నాలా మోసపోకూడదని ఈ ఉత్తరం రాస్తున్నాను. ఈ ఉత్తరం అందేసరికి నేను శాశ్వతంగా ఈ ప్రపంచం నుంచి, ఈ కుళ్ళు ప్రపంచం నుంచి, ఈ దగాకోరు మనుషుల నుంచి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఎవరెంత మొత్తుకున్నా తిరిగి రాని ప్రదేశానికి వెళ్ళిపోతున్నాను. గౌతమ్ని నువ్వు ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. అతను నిన్ను ప్రేమిస్తున్నాడో లేదో నాకు సందేహమే. 4 రోజుల నాడు మేము కలుసుకునే మెరీనా బీచ్కి వెళ్ళాను. నువ్వు ఊళ్ళో లేవుగా. గౌతమ్ నాకంటే ముందే వచ్చి ఎదురు చూస్తున్నాడు. నేను ఏదో ఓ విషయం తేల్చుకుందామని ఆ రోజు నిర్ణయించుకున్నాను. గౌతమ్ను నిలదీసి అడిగాను, నువ్వు ఊరు వెళ్లే రోజు గౌతమ్ నీకు సెండాఫ్ ఇవ్వడం చూశాను. ట్రైన్ కదిలే ముందు నీ చేతిని అందుకుని పెదవులకు ఆనించుకోవడం కూడా చూశాను. ట్రైన్ కదిలింది. నేను మా డాడీ ఎవరినో పంపించడానికి స్టేషన్కు వచ్చాం. బయటికి వస్తున్నప్పుడు నన్ను చూసి బిత్తరపోయాడు. డాడీ ఉండడం వల్ల ఏమీ మాట్లాడలేకపోయాను. 10-15 రోజులు నన్ను తప్పించుకు తిరిగాడు. ఆ రోజు బీచ్కి రాకపోతే అతని బండారం నీ ముందు పెడతానన్నాను. భయపడ్డాడు. అందుకే ఆ రోజు వచ్చాడు. ఏమీ జరగనట్టే నటించాడు. ఎంత నటన! నిలదీసి అడిగాను. మొదట బుకాయించాడు. ఆ తర్వాత నీతో తిరుగుతున్నట్లు అంగీకరించాడు. రేణు, ఇదంతా నా దురదృష్టం. అప్పటికే మా పరిచయం హద్దులు మీరింది. నువ్వు తెలివైన దానివి, దూరంగా ఉన్నావు. అందువల్లనే అతనికి ఆకర్షణ నువ్వంటే రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. ఆడది లొంగిపోనంత వరకు మగవాడు ఆడదాని చుట్టూ తిరుగుతాడు. ఆ తర్వాత ఆడదాన్ని నిర్లక్ష్యం చేస్తాడు. స్త్రీ ఒకసారి లొంగిపోయాక అతన్ని వదలలేదు. నా విషయంలో అదే జరిగింది. కష్టం సుఖం ఎరగని దాన్ని, లోకం పోకడ తెలియని దాన్ని, జీవితం అంటే రంగుల హరివిల్లు అని భ్రమపడేదాన్ని. అందుకే మోసపోయాను. నాకు నెల తప్పింది. ఆ మాట చెప్తే ఏమన్నాడో తెలుసా? ఆ బిడ్డ నా బిడ్డేనని నమ్మకమేమిటి? నువ్వు ఎంతమందితో తిరిగావు అన్నాడు. రేణు, అప్పుడు నాకు ఏమనిపించిందో తెలుసా? పరుగులు తీసి సముద్ర గర్భంలో కలిసిపోవాలనిపించింది. ఇంకా నేను నిన్ను ప్రేమించడం లేదు. పెళ్లికి ముందే హద్దులు మీరిన నిన్ను నేను వివాహం చేసుకోను. నువ్వు బంగారు బాతువు, డబ్బు ఉన్నదానివి. డబ్బున్న వాళ్ళంటే నాకు కసి. అందుకే నీతో తిరిగాను. నేను రేణుకాను ప్రేమిస్తున్నాను. నీకు నాలాంటి వాళ్ళు ఎంతమంది అయినా దొరుకుతారు అన్నాడు. విన్నావా రేణు? గౌతమ్ అలా ప్రవర్తించి ఉంటాడని నీకు నమ్మబుద్ధి పుట్టడం లేదు కదూ? నువ్వే కాదు, కాలేజీలో ఎవ్వరూ నమ్మరు. అతను చాలా తెలివైనవాడు. తన పాత్రను చక్కగా నటించాడు. నీచుడా, నీ ముఖం చూస్తూనే పంచపాపాలు చుట్టుకుంటాయి అన్నాను. అందుకు అతను ఒక విషపు నవ్వు నవ్వాడు. నేను కోపంతో కసిగా కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. యాక్సిడెంట్ అయితే బాగుణ్ణు అనుకున్నాను. కానీ క్షేమంగా ఇంటికి చేరాను. మనసారా ప్రేమించిన వాడికి నా సర్వస్వం సమర్పించాను. పైగా నేను గర్భవతిని అని తెలుసుకుంటే మమ్మీ డాడీ ఎంత కుంగిపోతారో నాకు తెలుసు. బాగా ఆలోచించి 4 రోజులు రాత్రింబవలు మదనపడి ఈ నిర్ణయానికి వచ్చాను. నిద్రమాత్రలు వేసుకుని శాశ్వతంగా నిద్రపోతున్నాను. రేణు, నువ్వైనా త్వరపడు. వెంటనే గౌతమ్ను పెళ్లి చేసుకో. లేకుంటే నీకంటే అందమైన యువతి పరిచయం అయితే నిన్ను మోసం చేస్తాడు. నువ్వైనా సుఖంగా ఉండు. Good bye Renu. ఇట్లు నీ సుధా.
రేణుక కండ్ల నుంచి ధారాపాతంగా కన్నీరు కారుతుంది. చేతిలోని కాగితాలు తడుస్తున్నాయి. అక్షరాలు అల్లుకుపోతున్నాయి. గౌతమ్ ఇంత నీచుడా? ఒక నిండు జీవితాన్ని బలికొన్న పశువా? సుధా రూపం కళ్ల ముందు మెరిసింది. పాపం సుధా ఈ పాటికి చచ్చిపోయి ఉంటుంది. శ్రీమంతుల ఏకైక సంతానం నిలువునా ప్రాణాలు తీసుకుంది. ఆ తల్లిదండ్రులు కడుపులో చిచ్చు రగిలించి వెళ్ళిపోయింది. ఇంత జరిగాక సుధా తను గౌతమ్ను చేసుకుని సుఖంగా కాపురం చేస్తుందని ఎలా అనుకుంది? తన మూలంగానే ఒక నిండు ప్రాణం పోయింది. తను హంతకురాలు, గౌతమ్ హంతకుడు. పిచ్చి పిల్ల, ఈ సంగతి ముందే తనతో చెప్పి ఉండవచ్చుగా. ఆ తర్వాత తనే రంగంలోంచి తప్పుకునేది. గౌతమ్, అబ్బా, ఆ పేరు ఉచ్చరించాలంటేనే అసహ్యం వేస్తున్నది. అతని రూపం ఎంత భయంకరంగా కనిపిస్తున్నదో. తను ముందెప్పుడూ పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకుంది. నాన్నకు కుటుంబ బాధ్యత తీసుకుంటానని మాట ఇచ్చింది. రేణుక కళ్ల ముందు ఒంటి నిండా గాయాలతో, బ్యాండేజీలతో మరణశయ్య మీద ఉన్న తండ్రి కనిపించాడు. తండ్రి మాటల్ని మననం చేసుకోసాగింది. తల్లి, నేను బతకను నాన్న, తను బావురుమన్నది. ఏడవకమ్మా, నువ్వు ధైర్యంగా ఉండాలి. రెండు చేతులతో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడవకు తల్లి, నేను చెప్పేది విను. ఆలస్యమైతే చెప్పలేకపోవచ్చును. చెప్పు నాన్న, నన్నేం చేయమంటావు చెప్పు, వెక్కుతూ అన్నది. నా మరణం వల్ల నీకు అన్యాయం జరుగుతుందని నాకు తెలుసునమ్మా. నేను నిన్ను కోరుకోబోయే కోరిక ఏ తండ్రి తన బిడ్డను కోరుకోకూడదు తల్లి. చెప్పు నాన్న, మీకోసం ఏదైనా చేస్తాను. మీరు నన్ను ఎన్నో ఆశలు పెట్టుకుని పెంచారు, డాక్టర్ చదివించారు. ఏనాడు నా కోరికను తిరస్కరించలేదు. చెప్పు నాన్న, నువ్వు నేను లేని లోటును తీర్చాలి తల్లి. నలుగురు రెక్కలు రాని పిల్లల్ని, అమాయకురాలైన తల్లిని నీకు వదిలేసి వెళ్ళిపోతున్నాను. నాన్న, నీకు నయం అవుతుంది, అలా అనకు. మనిషి కోరుకున్నట్టే అన్నీ జరిగితే ప్రపంచంలో ఇంకా దుఃఖం ఎందుకుంటుందమ్మా? నువ్వు నాకు మాట ఇవ్వాలి, అప్పుడే నా ఆత్మకు శాంతి. చెల్లాయిల్ని తమ్ముళ్లను పెంచి పెద్ద చేస్తాను. అమ్మను అపురూపంగా చూసుకుంటాను. ఆ విషయంలో నువ్వు బెంగపడకు నాన్న. నన్ను క్షమించగలవా తల్లి? క్షమించడమేమిటి నాన్న, నన్ను డాక్టర్ను చేశారు, ఇంటికి పెద్ద బిడ్డను. నా బాధ్యతను నేను నిర్వహిస్తాను. అందుకు నువ్వు చాలా పెద్ద త్యాగమే చేయాల్సి ఉంటుందమ్మా. అది త్యాగం కాదు, అది నా బాధ్యత ఖచ్చితంగా అన్నది రేణుక. అమ్మా రేణు, ఆ పైన మాటలు పెగల్లేదు. నీకేం ప్రమాదం లేదు నాన్న.
తండ్రి కూతురు కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళల్లో ఎన్నో చెప్పాలనే ఆతృత ఉన్నది. కానీ క్రమంగా మూతలు పడ్డాయి. కోమాలోకి జారిపోయాడు. అంతే, మళ్ళీ కళ్ళు తెరవలేదు. నాన్న నాన్న పెద్దగా అరిచాలనుకుంది. కానీ ఎవరో కంఠం నొక్కేసినట్టు ఆమె మాటలు గొంతులోనే ఆగిపోయాయి. నన్ను ఎంత అన్యాయం చేసిపోయావు దేవుడు అని తల్లి ఏడుస్తుంది. తల్లి రాగంతో రేణుక తుల్లిపడి ఈ లోకంలోకి వచ్చింది. చేతిలో ఉన్న కాగితాలు కసిగా చించివేసింది. రెండు చేతులతో కాగితం ముక్కల్ని నలిపి లేచి వెళ్ళి కిటికీలో నుంచి బయటికి పారేసింది. అలసటగా వెళ్ళి మంచానికి అడ్డంగా పడింది. తల్లి ఏడుస్తున్నది. పండుకోబోయే ముందు తల్లి పక్కన రోజు కాసేపు కూర్చొని ధైర్యం చెప్పేది. ఈరోజు ఆమెకు ఆ ఓపిక లేనట్టు అనిపించింది. తల్లి ఏడుస్తుంది. బాధకు మారు చిరాకు అనిపించింది. కళ్ళు మూసుకుంది. నిద్ర రావడం లేదు. గౌతమ్, సుధారాణి, సుధారాణి, గౌతమ్ మార్చి మార్చి మూసుకున్న కళ్లకు కనిపిస్తున్నారు. ఈ 20 రోజులుగా గౌతమ్కు తన నిర్ణయాన్ని ఎలా వినిపించాలా అని మదనపడింది. ఇప్పుడు ఆ అవసరం కూడా లేకుండా పోయింది. అతని ముఖం కూడా చూడాలని లేదు. గౌతమ్ నిజంగా అలా ప్రవర్తించి ఉంటాడా? లేకపోతే సుధారాణి ఆడపిల్ల ఆత్మహత్యకు పాల్పడాల్సిన అవసరం ఏమిటి? అందుకే అంటారు అతి వినయం ధూర్త లక్షణమని. కానీ గౌతమ్లో అతి వినయం లేదు. వినయంగా కనిపిస్తాడు. అవసరమైతే చాలా గట్టిగానే ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోగలిగిన గుండె నిబ్బరం ఉన్నది. చిన్న చెల్లెలు నిద్రలో నాన్న నాన్న అంటూ ఏడుస్తున్నది. రేణుక చివ్వున మంచం దిగింది. సరళని ఎత్తుకుని బుజ్జగిస్తూ తన మంచం దగ్గరకు వచ్చింది. తన పక్కనే పండుకోబెట్టుకుని చిచ్చి కొడుతూ తను నిద్రలోకి జారిపోయింది.